రా అంకుల్, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? రా అంకుల్, రా.
ఇక్కడ నా ప్రాణం పోతుంది. అర్థం కావట్లేదు, త్వరగా ఓపెన్ చెయ్యి.
ఓపెన్ చేస్తున్నాను. అమ్మా.
చతుర్ముఖ బ్రహ్మ తన పని తాను చేసే ఉంటే.
రౌద్ర వ్యాఘ్ర క్రూర.
రేమా అది,
రే మామా, రే మామా, మీరేంట్రా ఇక్కడున్నారు?
ఇక్కడేంటి?
అరే అక్కడ అది,
రే నువ్వు చెప్పావు కదా అది అక్కడ.
అదేరా.
అరే నువ్వు అక్కడ.
అయ్యో మావా ఇటు చూడరా.
ఛా! ఏంటి ఇలాంటి కల వచ్చింది? టైం అర్ధరాత్రి 2 అయింది. 6 గంటలకేమో చెకౌట్ చేయాలి. నిద్ర చూస్తే ఇంకా మత్తు దిగలేదు. నీళ్లు కూడా లేవు. అయ్యో! ఏ గోవిందు, ఏంటి ఈ టైంలో క్లీన్ చేస్తున్నావు?
ఆ, ఏం చేయమంటారు సార్, పని చేసేవాళ్ళు ఎవరూ దొరకలేదు. పనంతా కూడా నేనే చేయాలి. రేపు ఇంకొక కొత్త గెస్టులు వస్తున్నారు.
అన్నట్టు మేము 6 గంటలకే చెకౌట్ చేయాలి. బాగా నిద్ర పట్టేసింది. మేము కొంచెం లేట్గానే వెళ్తాం. నీకేం ప్రాబ్లం లేదు కదా?
ఏం ప్రాబ్లం లేదు సార్, మీరు బాగా నిద్రలో ఉన్నారు కదా, అందుకే నేను లేపలేదు. మీరెళ్ళి పడుకోండి.
రండి రండి. ఇప్పుడు టైం ఎంతైందో చూశారు కదా?
రే మావా, టైం 2 అయింది కదరా, మనం ఎప్పటి వరకు పడుకున్నావా?
సరే, ఇప్పుడు మన ప్లాన్ ఏంటి? వెళ్ళిపోదామా ఏంటి?
ఈ సమయంలోనా?
అందరికీ ఓకే అంటే వెళ్ళిపోదాం.
రేయ్, ఈ టైంలో డ్రైవింగ్ చేయడం కష్టం. పొద్దున్నే 6 గంటలకు వెళ్దాం.
కుదరదు. రేపు మార్నింగ్ నాకు ఆఫీస్లో క్లయింట్ మీటింగ్ ఉంది. నేను అటెండ్ అయ్యే తీరాలి.
ఇలా చూడు, రేపు మార్నింగ్ 10 కల్లా నిన్ను ఆఫీస్లో డ్రాప్ చేస్తాను, ఓకేనా?
అప్పుడు వెళ్తే లేట్ అవుతుందేమో.
సార్, నేను మీకు చెప్పాను కదా పద్మనాభం అయ్యగారని, ఇతనే.
ఈ కీర్తిగాడు ఇంకో 2 పెగ్గలు వేసుకుని ఉంటే అస్సలు పట్టుకోలేకపోయేవాళ్ళం.
నువ్వొకడవే.
సార్, ఈయనే సార్ ఆయన పెద్ద కొడుకు, అతని భార్య. అన్యాయంగా ఆ అబ్బాయిని చంపేశారు సార్.
హ్మ్. ఆ!
పాపాత్ములు సార్.
శరత్,
బా, రాత్రి తెలియకుండా ఎక్కువ తాగేశాను రా, అస్సలు తెలియలేదు.
ఆ ఫోటో ఒకసారి చూడు. ఇతను అక్కడ ఆ టీ కొట్లో ఉండే.
పాపం ఇతనే సార్ ఆ చిన్న కొడుకు, అమాయకుడు, పేరు గోవిందం. పాపం సార్, మతి స్థిమితం లేని పిల్లోడిని ఆస్తి కోసమని మోసం చేసి చంపేశారు. అక్కడి నుంచి ఈ చుట్టూ కనపడే పొలం అంతా మాదే సార్. ఇటువంటి దెయ్యాలు భూతాలు ఇక్కడ చాలా ఎక్కువ. ప్రతి పౌర్ణమికి ఒక్కొక్కరి చొప్పున అందరినీ బలి తీసుకుంటాడు. ఈ ఇంటి గురించి అలాంటి కథ ఒకటి ఉంది.
ఏ గోవిందు, ఏంటి వేళాకోళం ఆడుతున్నావా?
నేనెందుకు సార్ వేళాకోళం ఆడతాను? అన్యాయంగా అన్యాయంగా ఒక అమాయకుని వీళ్ళు చంపారు.
ఏ ఆగు, నువ్వు మాతో నాటకాలు ఆడుతున్నావా? మేమంతా నీకు ఎలా కనిపిస్తున్నావు?
నేనెందుకు సార్ నాటకాలు ఆడతాను?
చూడు గోవిందు, ఇటు తిరిగి మాట్లాడు.
వద్దులే, వదిలేయండి సార్. వెళ్ళండి, వెళ్ళి మీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
చాలాపు. గోవిందు, మా వైపు తిరిగి మాట్లాడమంటున్నావు.
నాలోని బాధ ఎవరికీ అర్థం కావడం లేదు.
వచ్చేయండి, వెళ్ళిపోదాం. త్వరగా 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 డోర్ ఓపెన్ చేయండి.
త్వరగా తీరా, రేయ్, ఓపెన్ చేయరా, త్వరగా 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 ఓపెన్ చేయరా, రేయ్ రేయ్ త్వరగా తీయండిరా.
అరే త్వరగా త్వరగా ఓపెన్ చేయండి.
నువ్వు వెళ్ళి కిచెన్ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేయి, నేను బ్యాక్ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తాను.
పదండి పదండి.
అరే తొందరగా ఓపెన్ చేయరా.
చేస్తున్నారా?
ఏమైంది? ఓపెన్ అవ్వట్లేదా?
ఓపెన్ అవ్వట్లేదురా.
అరే పక్కుండు, నేను తీస్తాను.
త్వరగా
త్వరగా త్వరగా
ఏదో ఒకటి చేయి శరత్. శరత్ త్వరగా తీ.
త్వరగా తీరా, రేయ్
త్వరగా ఓపెన్ చేయి.
శరత్ నాకు భయం వేస్తుంది. శరత్ త్వరగా తీరా,
రే ఇది రావట్లేదురా.
త్వరగా త్వరగా ఓపెన్ చేయి, భయం వేస్తుంది.
త్వరగా తీరా, రేయ్
ఎలాగైనా ఓపెన్ చేయరా
ఛా, రావట్లేదు.
శరత్.
ఏంటిదంతా? ఇది భ్రమో నిజమో కూడా అర్థం కావట్లేదు వందన.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 898.